Chief Minister Shri Shri Y S Jaganmohan Reddy garu, our beloved Jagananna is
ఈరోజు స్థానిక శాసనసభ్యులు పది సంవత్సరాలు MLA ఉన్న ఒక్కటంటే ఒక్క కార్యక్రమం గారు నేను చేశానని చెప్పుకోవడానికి ఏమీ లేదు. పది మందికి సంక్షేమ పథకాలు ఇప్పించిన దాఖలాలు లేవు. ఆయన సొంత డివిజన్లోనే నివసిస్తున్న ప్రాంతంలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోలేరు. ఆయన ఇంటి ఎదురుగున్న రోడ్డు వేసింది ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఒక అసమర్థత MLA, ఏ పని గారు చేయలేని MLA ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది గద్దె రామ్మోహన్ అని చెప్పని ఈరోజు ఆ విషయం మేము చెప్పటం కాదు, పెద్దలు పూజలు కేశినేని నాని గారే ఈరోజు ఆ విషయం చెప్పడం జరిగింది. ఆ విధంగా ఏ కార్యక్రమం గారు చేయకుండా ఎందుకు పనికిరాని MLA గా ఉన్న గద్దె రామ్మోహన్ పది సంవత్సరాల నుంచి మన ప్రాంతంలో MLA గా ఉంటూ మనకు తీవ్ర అన్యాయం. మేము ఒకటే అడుగుతున్నాం ప్రజానీకాన్ని, ఈరోజు చేతులెత్తి నమస్కరించి కోరుకునేది ఒకటే, ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇవ్వండి. పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ గద్దె రామ్మోహన్కి ఇచ్చారు. మీరు చూశారు, ఏ కార్యక్రమం గారు చేయలేదు, ఏ సంక్షేమ పథకాలు అందించలేదు, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. కానీ ఈరోజు కులాలతో, మతాలతో, పార్టీలతో సంబంధం లేకుండా మాకు ఓటేసినా ఓటేయకపోయినా ఎదురుగా వచ్చినా మాకు ఓటేయరని చెప్పి తెలిసినా గారా ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మేమందరం గారు చేస్తాం జరిగింది. మీ బిడ్డగా, మీ మనిషిగా ఈ ప్రాంతంలో MLA గా పనిచేసిన స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారు అబ్బాయిగా, మీ ఇంట్లో మనిషిగా ప్రజానికాన్ని అందరి గారు అండగా ఉంటూ వారికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా గారా తోడుగా ఉంటూ ఈ ఐదు సంవత్సరాలుగా పనిచేశారు. ఐదు సార్లు మీ ఇంటి దగ్గరికి వచ్చా, మీకు ఏ సమస్య ఉన్నా గారా మీ బిడ్డగా నాకు చెప్పారు, అవన్నీ గారు పూర్తి చేసి ఎక్కువగా పది రెట్లు ఎక్కువగా మీకు పనిచేస్తానికి, మీకు సేవ చేసే అవకాశం మాకు కల్పించారు. ఒక అవకాశం ఇవ్వండి, దీవించండి. రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసే విధంగా మీరందరూ గారు తోడుగా ఉందని చెప్పి అందరిగా చెప్తూ, ఎంపీగా పెద్దలు కేశినేని శ్రీనివాస్ నాని గారిని, అదేవిధంగా MLA గా మీ బిడ్డగా ముందుకు వస్తున్న నన్ను దీవించమని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.